నా ప్రపంచం ఒక తరగతి గది నుండి కుప్పకూలడం ప్రారంభించింది. ఉపాధ్యాయుడు మార్టి బయట ఫైర్ ట్రక్ మరియు పోలీసు సైరన్ల శబ్దాల వల్ల విద్యార్థులు పరధ్యానంగా ఉన్నారని గ్రహించాడు. కాలిఫోర్నియాలో మళ్లీ భూకంపం వచ్చిందని, ఒక పెద్ద భూభాగం సముద్రంలో మునిగిపోయిందని పిల్లలు చెప్పారు. మార్టి వార్తలు చూడటానికి ఆన్లైన్లోకి వెళ్లడానికి ప్రయత్నించాడు, కాని ఇంటర్నెట్ షట్ డౌన్ అయింది. తల్లిదండ్రుల సమావేశానికి వచ్చిన అందరూ ఆందోళనగా ఉన్నారు. నెట్వర్క్ ఇంకా పనిచేయడం లేదని వారి చేతుల్లో ఫోన్లు పట్టుకుని ఉన్నారు. మార్టి వద్ద విద్యార్థుల యొక్క తగినంత పేపర్ రికార్డులు ఉన్నప్పటికీ అది సరిపోదు అనిపించింది. కనెక్షన్ లేకపోవడంతో అందరికీ ప్రపంచం అంతం సమీపిస్తున్నట్లు అనిపించింది. పని ముగించుకుని వెళ్లేటప్పుడు ట్రాఫిక్ లైట్లు కూడా పనిచేయనందున మార్టి ట్రాఫిక్లో చిక్కుకుపోయాడు. దారిలో అతనికి ఒక సైన్బోర్డు కనిపించింది. అది నా పేరు. 39 అద్భుతమైన సంవత్సరాలకు Chuck}కి ధన్యవాదాలు. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన వార్తలు విచారకరంగా ఉన్నాయి. సముద్రం క్రమంగా తీరప్రాంత నగరాలను మింగేస్తోంది. అగ్నిపర్వత విస్ఫోటాలు, కార్చిచ్చులు, సునామీలు వరుసగా సంభవించాయి. చైనాలో ప్రజలు అల్లర్లు ప్రారంభించారు. ఇంతలో మార్టి మాజీ భార్య ఫెలీసియా కూడా ఆసుపత్రిలో దానిని అనుభూతి చెందింది. ప్రజలు అలా అదృశ్యమవుతూనే ఉన్నారు. సహోద్యోగులు ఒక్కొక్కరుగా వెళ్లిపోవడాన్ని చూసి ఆమె మానసిక స్థితి దాదాపు కుప్పకూలిపోయింది. ఆమె విశ్రాంతి తీసుకోవడానికి ఒక మూలను వెతుక్కుంది, కాని రేడియోలో చెడు వార్తలు మరియు 39 అద్భుతమైన సంవత్సరాలకు Chuck}కి ధన్యవాదాలు అనే సందేశం వినిపించాయి. ఒక సహోద్యోగి ఫెలిసియాను వివాహం చేసుకోవడం సులభమా లేదా విడాకులు తీసుకోవడం సులభమా అని అడిగినప్పుడు ఆమె వివాహం చేసుకోవడం సులభమని సమాధానమిచ్చింది, ఎందుకంటే దానికి ఒక గంట మాత్రమే పడుతుంది, విడాకులు మాత్రం నెలల తరబడి ఉంటాయి. ఆ రాత్రి ఫెలీసియా మార్టికి ఫోన్ చేసి రోజంతా అతని గురించి ఆలోచించానని ఒప్పుకుంది. ఈ కష్ట సమయాల్లో ప్రజలు ఎల్లప్పుడూ పరిచయాన్ని వెతుకుతూ ఉంటారు కాబట్టి విడాకులు తీసుకున్న జంటలు మళ్లీ కలుస్తున్నాయా అని ఆమె ఆశ్చర్యపోయింది. మార్టి కూడా తన తరగతి గదిలో చాలా తక్కువ మంది విద్యార్థులు మిగిలి ఉన్నారని పంచుకున్నాడు. అతను విశ్వం గురించి మరియు మానవత్వం యొక్క స్థానం గురించి తత్వశాస్త్రం చేయడం ప్రారంభించాడు. అప్పుడు ఫెలిసియా తాను చూసిన Chuck గురించి ప్రకటన బోర్డు గురించి ప్రస్తావించింది. మార్టి కూడా దానిని చూశానని ఒప్పుకున్నాడు. ప్రపంచం అంతమవుతున్నప్పుడు ఎవరు ప్రకటనలు వేలాడదీస్తారు అని వారు ఆశ్చర్యపోయారు. కాల్ తర్వాత మార్టి టీవీ చూడటానికి ప్రయత్నించాడు, కాని ఇంటర్నెట్ లాగా సిగ్నల్ కూడా అదృశ్యమయ్యింది. కొన్ని సెకన్ల తర్వాత Chuck ముఖం కనిపించింది మరియు ఒక స్వరం అతనికి 39 అద్భుతమైన సంవత్సరాలకు ధన్యవాదాలు చెప్పింది. ఆపై సిగ్నల్ మళ్లీ అదృశ్యమయ్యింది. తరువాత ఉదయం మార్టి తన పొరుగువాడు కారు వాడటం లేదని గమనించాడు. అతను పనికి వెళ్లి తిరిగి రావడానికి దాదాపు 5 కిలోమీటర్లు నడవాల్సి వచ్చిందని ఆ వ్యక్తి వివరించాడు, ఎందుకంటే రహదారిపై ఒక గుంత ఏర్పడింది, నగరాన్ని రెండుగా విభజించి లెక్కలేనన్ని కార్లను మింగేసింది. అప్పుడు వారు తాజా వార్తల గురించి చర్చించుకున్నారు. కాలిఫోర్నియాలో కేవలం 10% భూభాగం మాత్రమే మిగిలి ఉంది. మిడ్వెస్ట్ అగ్ని ప్రమాదాల్లో చిక్కుకుంది మరియు ఫ్లోరిడా వరదల్లో మునిగిపోయింది. యూరప్ కూడా ఇదే పరిస్థితిలో ఉంది మరియు ఆసియాలో కరువు ప్రబలమైనది. బ్లాక్ డెత్ ప్లేగు తిరిగి వచ్చింది మరియు కొన్ని తేనెటీగలు మాత్రమే మిగిలి ఉన్నాయి, బహుశా దక్షిణ అమెరికాలో. అదే సమయంలో మార్టి చాలామంది పొరుగువారు ఇంటికి తిరిగి వస్తున్నారని చూశాడు, ఎందుకంటే వారు పనికి వెళ్లలేకపోయారు. ఆ గుంత వారి కార్లను మరియు పని ప్రదేశాలను మింగేసింది. మార్టి బ్యాంకులో పనిచేసిన ఫెలీసియా స్నేహితురాలితో మాట్లాడి చక్ యొక్క ప్రకటన బోర్డు గురించి అడిగాడు, కాని ఆమెకు కూడా ఏమీ తెలియదు. ప్రజలు తిరుగుతూ చాలా నిరాశగా ఉన్నారు. మార్టీ పొరుగువాడు వారు దుఃఖం యొక్క దశలను అనుభవిస్తున్నారని ఎత్తిచూపాడు. అన్నీ ప్రారంభమైనప్పుడు నిరసనలు మరియు అల్లర్లు జరిగాయి. ఆ తర్వాత వరుస ఆత్మహత్యలు జరిగాయి. కాని ఇప్పుడు ప్రజలు వాస్తవాన్ని అంగీకరించి ప్రపంచం అంతం కోసం ఎదురుచూస్తున్నారు. ధన్యవాదాలు చక్ అని రాసిన ఒక విమానం ఆకాశంలో కనిపించడంతో సంభాషణకు అంతరాయం కలిగింది. పనికి వెళ్లేటప్పుడు ఫెలిసియా అన్ని గోడలు చక్ కోసం డజన్ల కొద్దీ గ్రాఫిటీ చిత్రాలతో కప్పబడి ఉన్నాయని గమనించింది. ఆమె ఆసుపత్రికి నడిచింది, అక్కడ ఒక్క ఉద్యోగి లేదా రోగి కూడా లేరని కనుగొంది. అయితే అన్ని మానిటర్లు ఇంకా పనిచేస్తున్నాయి, గుండె కొట్టుకునే వేగం స్థిరంగా ఉంది. పడకలు ఖాళీగా ఉన్నాయి, కానీ అన్ని మానిటర్లు ఒకే వ్యక్తికి అనుసంధానించబడినట్లు అనిపించింది. కొంత సమయం తర్వాత మార్టి టీవీకి సిగ్నల్ లేదని విసుగు చెందాడు మరియు అతను ఫెలిసియాకు కాల్ చేయడానికి ప్రయత్నించినప్పుడు ఫోన్ లైన్లు కూడా పనిచేయడం లేదని కనుగొన్నాడు. అతను ఆమెను వెతకడానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు మరియు అతను పట్టణం గుండా వెళుతున్నప్పుడు చాలా కార్లు వదిలివేయబడి మరియు చక్ గురించి మరిన్ని ప్రకటనలు చూశాడు. శామ్ ఒక సోఫాలో విశ్రాంతి తీసుకుంటున్నాడు మరియు మార్టీ అతనికి చక్ ఎవరో తెలుసా అని అడిగాడు. కాని శామ్కి తెలియదు. నిజానికి అతను ప్రతిచోటా అడిగాడు, కాని ఎవరికీ సమాధానం తెలియదు. శామ్ కూడా అదే దిశలో వెళుతున్నందున అతను మరియు మార్టీ కొంతసేపు కలిసి నడిచారు. వారు ఒక వ్యక్తికి జీవితంలో నిజంగా ఎంత సమయం ఉంటుందో చర్చించుకుంటూ సంభాషించారు మరియు తత్వశాస్త్రం చేశారు. చివరికి శామ్ కీళ్ల నొప్పుల వల్ల విశ్రాంతి తీసుకోవలసి వచ్చింది కాబట్టి అతను సూర్యాస్తమయాన్ని చూడటానికి ఒక సోఫాలో ఆగిపోయాడు మరియు మార్టి ఒంటరిగా వెళ్లాడు. సాయంత్రం మార్టి ఫెలిసియా నివసించే ప్రాంతానికి చేరుకున్నాడు. అతను ఐరిస్ను కలిశాడు. ఆమె ఫెలిసియా పేరును గుర్తుపట్టి ఆమె స్థానిక పిల్లలకు ఎల్లప్పుడూ మంచిదని వారికి కుకీలు కూడా ఇచ్చిందని చెప్పింది. ఐరిస్ స్కేటింగ్లో ఉంది, ఎందుకంటే అది ముగియడానికి ముందు ఆమె కొంత సరదా సమయం గడపాలని కోరుకుంది. అకస్మాత్తుగా ఆ ప్రాంతమంతా విద్యుత్ కోల్పోయింది. అదే సమయంలో చక్ యొక్క ప్రకాశవంతమైన ప్రకటనలు ప్రతి ఇంటి కిటికీలలో కనిపించాయి. అది ఒక దెయ్యాల పట్టణంలా కనిపించింది. ఒక ఆందోళన చెందిన మార్టి పరుగెత్తడం ప్రారంభించాడు మరియు చివరికి ఫెలిసియాను కనుగొన్నాడు. ఆ జంట కౌగిలింతతో తిరిగి కలిశారు. అతను ప్రకటన గురించి అడిగాడు, కాని అది తన ఇంట్లో ఎలా కనిపించిందో ఆమెకు తెలియదు. ఇంతలో 39 ఏళ్ల చక్ పడకపై పడుకొని చాలా బలహీనంగా మరియు అనారోగ్యంతో ఉన్నాడు. అతను హార్ట్ మానిటర్కు అనుసంధానించబడ్డాడు. అది ఆసుపత్రిలో చూపిన అదే హృదయ స్పందనను చూపిస్తుంది. అతని భార్య జినీ మరియు కొడుకు బ్రయన్ అతని పక్కనే ఉన్నారు. అతనికి ఎక్కువ సమయం లేదని తెలిసి ఏడుస్తున్నారు. మార్టీ మరియు ఫెలీసియా వద్దకు తిరిగి వస్తే వారు ఆకాశాన్ని చూడటానికి ఆమె ఇంటి వెనుక పెరట్లోకి వెళ్లారు. ప్రపంచవ్యాప్తంగా విద్యుత్ నిలిచిపోయినప్పుడు ఇప్పుడు నక్షత్రాలు ప్రకాశవంతంగా మరియు మరింత స్పష్టంగా కనిపిస్తున్నాయి. వారు వివిధ నక్షత్ర రాశులను గుర్తించేటప్పుడు చేతులు పట్టుకున్నారు. అకస్మాత్తుగా ఒక నక్షత్రం అదృశ్యమయ్యింది. ఆ తరువాత అంగారకుడు కూడా అదృశ్యమయ్యింది. ఒక్కొక్క నక్షత్రం ఆకాశం నుండి అదృశ్యమవ్వడం ప్రారంభించింది. అదే సమయంలో జెనీ మరియు బ్రయన్ Chuck కి వీడ్కోలు పలికారు మరియు 39 అద్భుతమైన సంవత్సరాలకు ధన్యవాదాలు చెప్పారు. మార్టి ఫెలిసియాకు తాను ఆమెను ప్రేమిస్తున్నానని చెప్పడానికి ప్రయత్నించాడు, కాని ప్రపంచం అంతం కావడంతో అంతా చీకటిలో మునిగిపోయింది. ప్రపంచం అంతం కావడానికి 9 నెలల ముందు టేలర్ ఒక రికార్డ్ స్టోర్లో పనిచేసింది. అయితే ఆమె సంగీతాన్ని ఎంతగానో ప్రేమించింది. ఒక రద్దీగా ఉండే వీధి మూలలో తన డ్రమ్స్ను ఉంచి జనసమూహం కోసం వాయించడం ఆమెకు ఇష్టం. అప్పుడప్పుడు ఆమె జనసమూహం నుండి చిట్కాలు పొందింది, కానీ అవి చాలా అరుదు. ఇంతలో జానైస్ తన ప్రియుడు మెసేజ్ ద్వారా బ్రేకప్ చెప్పినందున చెడుమోడ్లో ఇంటికి వెళుతోంది. ఆమె ఒక పుస్తకాల దుకాణంలో పనిచేసింది, కాని ఇటీవల ఆమె తన జీవితం ఎక్కడికీ వెళ్లడం లేదని భావించింది, ప్రత్యేకించి ఆమె చిన్నతనంలో చాలా ప్రతిభావంతులైన నర్తకి అయినందున. చక్ కూడా బ్యాంకింగ్ సమావేశానికి హాజరు కావడానికి పట్టణంలో ఉన్నాడు. అతను ఒక ముఖ్యమైన బ్యాంకుకు విజయవంతమైన అకౌంటెంట్. అతను ఉన్నత పాఠశాలలో గిన్నీని కలిసినప్పటి నుండి ఆమెకు నమ్మకంగా ఉన్నాడు మరియు బ్రియాన్ మంచి విద్యార్థి అయినందుకు గర్వపడ్డాడు. అయితే అతని పని చాలా బోరింగ్ మరియు అతను ఇతర అకౌంటెంట్లను ద్వేషించినందున అతను తన జీవితంలో కూడా సంతృప్తిగా లేడు. టేలర్ చక్ వీధిలో చాలా సీరియస్గా కనిపించడం చూసి వాతావరణాన్ని తేలికపరచడానికి ఒక ఆనందకరమైన ట్యూన్ వాయించడం ప్రారంభించింది. ఆమె ఆశ్చర్యానికి చక్ ఆమె ముందు ఆగి కొంత సంకోచం తర్వాత అతను నృత్యం చేయడం ప్రారంభించాడు. కొద్దిసేపట్లోనే అతని చుట్టూ ఒక గుంపు గుమిగూడింది. అందులో తన జీవితంలో కొంత ఉత్సాహం అవసరమైన జానైస్ కూడా ఉంది. ఆమె కూడా నృత్యం చేయడం ప్రారంభించింది కాబట్టి చక్ ఆమెను వలయం మధ్యలోకి తీసుకువచ్చాడు మరియు వారు టేలర్ సంగీతం యొక్క లయకు అనుగుణంగా కలిసి కదలడం ప్రారంభించారు. కొద్దిసేపట్లోనే చక్కు తలనొప్పి అనిపించింది, కాని అతను దానిని తన అద్దాలకు ఆపాదించి నృత్యం కొనసాగించడానికి ముందు వాటిని తీసివేశాడు. జనసమూహం చప్పట్లు కొట్టి కేరింతలు కొట్టింది. ప్రదర్శనను ఎంతగానో ఆస్వాదించింది. వారు టేలర్ టోపీలో టన్నుల కొద్దీ చిట్కాలను విసిరారు. ఆ తర్వాత ముగ్గురు ఒక కాఫీ షాప్కి వెళ్లి టేలర్ డబ్బు పంచుకుంది. చక్ కొంచెం అనారోగ్యంగా కనిపించాడు, కాని తాను బాగానే ఉన్నానని ఒట్టేసుకున్నాడు. టేలర్ అతను ఎందుకు ఆగి డాన్స్ చేశాడో తెలుసుకోవాలనుకుంది మరియు చక్ తనకు తెలియదని చెప్పాడు. అతని మనసులో తన పాత బ్యాండ్ గురించి ఆలోచిస్తున్నాడు. టేలర్ వెళ్లవలసిన సమయం వచ్చినప్పుడు ఆమె అందర్నీ కౌగిలించుకుని వారిని సదా వాగ్గేయకారులు అని పిలిచింది. ఆ తరువాత చక్ మరియు జానైస్ కలిసి నడిచారు.
జానైస్ తన బ్రేకప్ వివరాలను పంచుకుంది మరియు చక్ ఆమెకు అంతా బాగానే ఉంటుందని హామీ ఇచ్చాడు. వారు విడిపోయిన తర్వాత చక్ ఆ ప్రాంతం చుట్టూ చూసి ఐరిస్ స్కేటింగ్ చేస్తూ ఉండటం చూశాడు. వీధిమూల ఖాళీగా ఉందని కూడా అతను గమనించాడు మరియు తాను ఎందుకు నృత్యం చేయడానికి ఆగాడో ఆశ్చర్యపడకుండా ఉండలేకపోయాడు. తర్వాత అనారోగ్యం అతని శరీరాన్ని నమలడానికి లేదా నడవడానికి కూడా బలహీనపరిచినప్పుడు చక్ తన నృత్యాన్ని గుర్తుచేసుకుని అందుకే దేవుడు ప్రపంచాన్ని సృష్టించాడని ముగించాడు. 7 ఏళ్ల బాలుడిగా ఉన్నప్పుడు చక్ తన తల్లిదండ్రులు కారు ప్రమాదంలో మరణించినందున తన తాతామామలతో నివసించాడు. ఇంకా దారుణంగా ప్రమాదం జరిగినప్పుడు అతని తల్లి గర్భవతి. చాలా కాలం పాటు ఇంట్లో దుఃఖం తప్ప మరేమీ లేదు. ఆల్బీ మద్యం సేవించి మరియు తన అకౌంటెన్సీ పనిపై దృష్టి సారించడం ద్వారా తన బాధను ఎదుర్కొన్నాడు. సారా తన అన్ని అభిరుచులపై ఆసక్తిని కోల్పోయింది మరియు చాలా వరకు వంట చేయడానికి బదులుగా టేకావే ఫుడ్ ఆర్డర్ చేసింది. చక్ 10 సంవత్సరాల వయస్సు వచ్చేసరికి ఆల్బీ మద్యం సేవించడం కొనసాగించినప్పటికీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం తిరిగి వచ్చింది. సారా మళ్లీ వంట చేయడం మరియు సంగీతం వినడం ప్రారంభించింది, తద్వారా ఆమె ఈ ప్రక్రియలో నృత్యం చేయగలదు. ఆమె తరచుగా చక్ను తనతో కలిసి నృత్యం చేయమని బలవంతం చేసింది. ఇది అతను ఆ అద్భుతమైన నృత్య కదలికలన్నీ ఎలా నేర్చుకున్నాడో వివరిస్తుంది. వారు కలిసి చాలా సినిమాలు కూడా చూశారు, ముఖ్యంగా డాన్స్ సన్నివేశాలు ఉన్నవి. తాతామామల ఇల్లు త్వరగానే చక్ యొక్క నిజమైన ఇల్లుగా మారింది. అయితే ఒక మినహాయింపు ఉంది. అతను ఇంటి పైకప్పుపై ఉన్న గోపురం లోపలికి వెళ్లడానికి అనుమతించబడలేదు. ఆల్బీ మరియు సారా గోపురం నిషేధించబడిందని చెప్పారు, ఎందుకంటే నేల స్థిరంగా లేదు మరియు అక్కడ ఏమీ లేదు. చక్ రహస్యంగా తలుపు వద్దకు వెళ్లాడు, కాని అతను లాక్ను తెరవలేకపోయాడు. చక్ 11వ పుట్టినరోజుకు ముందు రాత్రి ఆల్బీ మరియు చక్ కార్ల్ సాగన్ మరియు కాస్మిక్ క్యాలెండర్ గురించి ఒక డాక్యుమెంటరీ చూస్తున్నారు. ఆల్బీ చాలా తాగేసి ఉన్నందున చక్ గోపురం గురించి ప్రస్తావించాడు. ఆల్బీ అక్కడ ప్రజలు నిజంగా కోరుకునే దానికంటే ఎక్కువ చూడగలరని, అందుకే అది లాక్ చేయబడిందని చెప్పాడు. ఈ ఇల్లు చాలా పాతదని మరియు చాలాసార్లు పునర్నిర్మించబడిందని అతను వివరించాడు, కాని గోపురం మొదటి నుండే ఉంది. ఇక్కడ నివసించినంత కాలం ఆల్బీ కొన్నిసార్లు మాత్రమే గోపురాన్ని సందర్శించాడు. ఆ గదిలో అతను ప్రజలు చనిపోకముందే వారి దెయ్యాలను చూశానని ప్రకటించాడు. ఆల్బీ చనిపోవడానికి ఎదురు చూడటం ఎల్లప్పుడూ కష్టతరమైన భాగం అని చెప్పాడు. సారా ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆల్బీని కొన్ని కిరాణా సామాన్లు కొనమని చెప్పింది, తద్వారా స్వచ్ఛమైన గాలి అతన్ని స్పృహలోకి తీసుకురాగలదు. ఆ తర్వాత సారా చెక్ ఆల్బీ కథలను నమ్మవద్దని చెప్పింది, ఎందుకంటే అవి కేవలం త్రాగిన వ్యక్తి యొక్క అసంబద్ధమైన మాటలు మాత్రమే. ఆ తర్వాత చక్ ఒక పొరుగువాడిని ఆల్బీ ప్రస్తావించిన చనిపోయిన వ్యక్తుల గురించి మరియు అతను వారి జీవితాల్లో ఎలా పాలు పంచుకున్నాడని అడిగాడు. ఆ దెయ్యాలు కొందరు స్నేహితులకు సహాయం చేయలేకపోయినందుకు ఆల్బీ యొక్క అపరాధ భావన యొక్క స్వరూపాలుగా అనిపించాయి.
పాఠశాలలో చక్ యొక్క ఇష్టమైన తరగతి ఇంగ్లీష్. ఉపాధ్యాయురాలు చాలా మధురంగా ఉండేవారు. ఆమెను సీరియస్గా తీసుకోలేకపోయేవారు మరియు పిల్లలు ఆమెతో అసభ్యంగా ప్రవర్తించేవారు. ఒక మధ్యాహ్నం పాఠశాల తర్వాత చక్ ఆమెను అంతకుముందు చదివిన ఒక కవిత గురించి అడిగాడు. అందులో నేను విశాలమైన వాడిని, నేను అసంఖ్యాకమైన వాటిని కలిగి ఉన్నాను అనే వాక్యం ఉంది. ఆమె ఒక వ్యక్తికి తెలిసిన అందరితో, చూసిన ప్రతిదానితో మరియు అనుభవించిన ప్రతిదానితో కూడి ఉంటాడని వివరించింది. ప్రతి ఒక్కరికి వారి మనస్సులో ఒక ప్రపంచం ఉంటుంది మరియు వారు దానిని దేనితో నింపాలి అని ఎంచుకోవచ్చు. చక్ ఎవరైనా చనిపోతే ఆ ప్రపంచం కూడా అదృశ్యమవుతుందని గ్రహించాడు. కథలోని మొదటి భాగం చక్ మనస్సులోని ప్రపంచానికి ఒక రూపకమని ఇది నిర్ధారిస్తుంది. అది అతను చనిపోయినప్పుడు ముగుస్తుంది. బయటికి వెళ్లేటప్పుడు చక్ మార్టిని మరొక తరగతి గదిలో చూశాడు. కొన్ని నెలల తర్వాత సారా కిరాణా సామాన్లు కొనుగోలు చేస్తుండగా మరణించింది. అంత్యక్రియల తర్వాత ఇల్లు మళ్లీ విచారంగా మారింది మరియు ఆల్బీ యొక్క మద్యపానం మరింత తీవ్రమైంది. చక్ కిరాణా దుకాణానికి వెళ్లి క్యాషియర్ను ఏమి జరిగిందో వివరాలు అడిగాడు. సారా అకస్మాత్తుగా కుప్పకూలిపోయిందని ఆ అమ్మాయి వివరించింది కాబట్టి చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు. ఒక రాత్రి ఆల్బీ బల్లపై నిద్రపోయాడు మరియు చక్ అతని తాళం దొంగిలించి చివరికి గోపురాన్ని తెరిచాడు. అతను లోపలికి వెళ్లడానికి సిద్ధమవుతుండగా ఆల్బీ అరిచాడు మరియు చక్కును బయటికి లాగాడు. ఆ తర్వాత ఆల్బీ తలుపు మూయడానికి వెళ్లాడు, కాని లోపల ఏదో చూసి భయంతో వెంటనే స్తంభించిపోయాడు. వణుకుతున్న చేతులతో అతను కదలడానికి మరియు తలుపు మూయడానికి బలవంతం చేసుకున్నాడు. ఆ తరువాత చక్ ఏడుస్తున్నాడని గ్రహించాడు. తన మనవడిని ఓదార్చాడు. అతను ఏమి చూశావని అడిగాడు. అయితే ఆల్బీ అతనికి తెలియాల్సిన అవసరం లేదని చెప్పి క్షమాపణలు చెబుతూ అతన్ని కౌగిలించుకున్నాడు. తరువాత పాఠశాలలో చక్ ఒక డాన్స్ క్లబ్ ఉందని తెలుసుకున్నాడు మరియు సారా జ్ఞాపకార్థం అందులో చేరాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్లబ్లో ఎప్పుడూ ఎక్కువగా అమ్మాయిలే ఉండేవారు కాబట్టి మరొక అబ్బాయిని చూసి టీచర్ చాలా సంతోషపడింది మరియు ఆమె వారిని ప్రతిరోజూ వేరే మ్యూజిక్ జానర్కు శిక్షణ ఇచ్చేది. చక్ క్యాట్తో జతకట్టబడ్డాడు. ఆమె పెద్ద అమ్మాయి మరియు తరగతిలో ఉత్తమ నర్తకి కూడా. అతను ఆమెను ప్రేమించాడు మరియు సారా అతనికి నేర్పిన నృత్య కదలికలతో ఆమెను ఆకట్టుకోవడానికి ప్రయత్నించాడు. చివరికి అవి అందరికీ నేర్పబడ్డాయి. క్యాట్కు అప్పటికే ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, కానీ వారి పాఠశాల ఫాల్బాల్లో చక్తో నృత్యం చేయడానికి ఆమె అంగీకరించింది. టీచర్ అతనికి కొత్త బూట్లు ఇచ్చిన తరువాత అతను నృత్యం చేసేటప్పుడు మరింత సౌకర్యవంతంగా ఉండటానికి చెక్ అది తన కెరీర్ కావచ్చు అని అనుకున్నాడు. అయితే ఆల్బీ అతనికి గణితంలో శిక్షణ ఇస్తూనే ఉన్నాడు, తద్వారా అతనికి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే కళాకారులు డబ్బు సంపాదించరు. గణితం విశ్వం యొక్క ప్రతి మూలలో ఉంటుందని, సంగీతంలో కూడా స్వరాలు మరియు లయలను లెక్కించే విధానం వల్ల ఉంటుందని ఆల్బీ వివరించాడు. అతని అకౌంటింగ్ రికార్డులన్నీ ప్రజల పూర్తి జీవితాన్ని సంఖ్యల రూపంలో కలిగి ఉన్నాయి. గణితం అబద్ధం చెప్పని కళ. ఫాల్ బాల్ రాత్రి చక్ క్యాట్తో నృత్యం చేయడానికి నిరాకరించాడు.
మరియు తన కాలు నొప్పిగా ఉందని సాకు చెప్పాడు. అతని టీచర్ విని అతను డాన్స్ చేయకూడదనుకుంటే పర్వాలేదు, కానీ కనీసం క్యాట్తో నిజాయితీగా ఉండాలని చెప్పింది. చక్ బయటికి వెళ్లి కొంతసేపు నక్షత్రాలను చూసి శాంతించాడు మరియు తన ఆలోచనలను క్రమబద్ధీకరించాడు. ఆ తర్వాతతను పార్టీకి తిరిగి వచ్చి చివరికి క్యాట్ను డాన్స్కు ఆహ్వానించాడు. వారు డాన్స్ ఫ్లోర్ మధ్యలో తమ డాన్స్ చేశారు మరియు అందరూ వారి చుట్టూ గుమిగూడి ప్రోత్సహించారు. వారి డాన్స్ చాలా పర్ఫెక్ట్గా ఉంది మరియు చివరికి క్యాట్ చక్ బుగ్గపై ముద్దు పెట్టుకుంది. ఇది ఆమె బాయ్ ఫ్రెండ్ను కలవరపెట్టింది. చక్ మరణానికి 6 నెలల ముందు అతను తన చేతిపై ఉన్న మచ్చ గురించి గిన్నీకి నిజం చెప్పాడు. పార్టీ తర్వాత యువ చక్ బేస్బాల్ మైదానానికి వెళ్లి నక్షత్రాల కింద డాన్స్ చేస్తూనే ఉన్నాడు. అతను నృత్యం తెచ్చే స్వేచ్ఛ మరియు ఆనందపు భావనలో మునిగిపోయాడు మరియు ఈ పరధ్యానం వల్ల అతను అనుకోకుండా తన చేతిని కంచెకు గుద్దుకున్నాడు. గిన్నీ చక్ ఎందుకు దాని గురించి అబద్ధం చెప్పాడో అర్థం చేసుకోలేకపోయింది మరియు తనకు కూడా అర్థం కాలేదని అతను ఒప్పుకున్నాడు. 5 ఏళ్ల తరువాత చక్ తన బ్యాండ్తో బయట డాన్స్ చేస్తుండగా ఆల్బీ గుండెపోటుతో ఇంట్లో మరణించాడు. శ్మశానవాటిక ఉద్యోగి శామ్ ఆల్బీ తన అంత్యక్రియలకు డబ్బు చెల్లించాడని వెల్లడించి చక్ను ఆశ్చర్యపరిచాడు, ఎందుకంటే ఈ రోజు వస్తుందని అతనికి తెలుసు. ఇది చక్ గోపురంలో అదే చూశాడా అని ఆశ్చర్యపోయేలా చేసింది. చక్ ఆ ఇంటిని వారసత్వంగా పొందినందున్ అతను తన తల్లిదండ్రుల వద్దకు వెళ్లకుండా అక్కడే నివసించాలని నిర్ణయించుకున్నాడు. చివరికి వారు అతను కాలేజీకి వెళ్లే వరకు అతనితో ఉండటానికి వచ్చారు, ఎందుకంటే ఆల్బీ అతని చదువు కోసం కూడా డబ్బు మిగిల్చాడు. తరువాత చక్ గిన్నీని పెళ్లి చేసుకున్నప్పుడు వారు కూడా ఆ ఇంటికి వెళ్లారు. అతని తల్లిదండ్రులు వచ్చే ముందు అంత్యక్రియలు జరిగాయి కాబట్టి చక్ ఆ కష్టకాలంలో ఒంటరిగా ఉండాల్సి వచ్చింది. ఆ తర్వాత శామ్ అతనికి ఆల్బీ యొక్క అన్ని వ్యక్తిగత వస్తువులతో కూడిన ఒక కవరు పంపాడు. అందులో తాళాలు కూడా ఉన్నాయి. చక్ చివరికి లాక్ చేయబడిన గదిలోకి ప్రవేశించి అది ఖాళీగా మరియు పరిపూర్ణమైన నేలతో ఉందని చూశాడు. అతను కిటికీ నుండి బయట చూసినప్పుడు అతనికి పట్టణం మాత్రమే కనిపించింది. నిరాశకు గురైన చక్ వెళ్లడానికి తిరిగి తిరిగాడు, కాని అదే సమయంలో అతను పడకపై చనిపోతున్న తన వృద్ధ ప్రతిబింబాన్ని చూశాడు. ఆల్బీ ఆ పొరుగువారందరి మరణాలను అలాగే సారా మరియు తన స్వంత మరణాన్ని చూశాడని ఇది నిర్ధారిస్తుంది. అందుకే అతను ఎదురుచూడటం చాలా కష్టమైన భాగమని అనుకున్నాడు. మాయ తొలగిపోయిన తర్వాత చక్ ఆల్బీ చేసినట్లుగా నిరాశకు లొంగకుండా తన జీవితాన్ని పూర్తిస్థాయిలో గడపాలని నిర్ణయించుకున్నాడు. అతను ఉపాధ్యాయుడు బోధించిన కవితను మళ్లీ చదివాడు. తాను అసంఖ్యాకమైన వాటిని కలిగి ఉన్నానని గుర్తు చేసుకున్నాడు. నా కథ ఇక్కడితో ముగుస్తుంది. మీరు ఛానల్కు సబ్స్క్రైబ్ చేశారని మరియు నోటిఫికేషన్లను ఆన్ చేశారని నిర్ధారించుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు మరియు మళ్లీ కలుద్దాం.